భారత్లో ట్రాఫిక్ జామ్తో ఏటా నూట ముప్పై గంటలు వృధా, దేశానికి లక్ష నలభై ఏడు వేల కోట్ల నష్టం. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ట్రాఫిక్ రద్దీ ఉన్న నగరంగా నిలిచిన బెంగళూరు ట్రాఫిక్లోనే ఏటా భారతీయులు నూట ముప్పై గంటల సమయం వృధా అవుతుంది. ప్రస్తుత కాలంలో ప్రజలకు ట్రాఫిక్ ప్రధాన సమస్యగా మారిపోయింది. స్కూల్ లేదా కాలేజ్, ఆఫీస్కు వెళ్లాలన్న గంటల గంటల కొద్దీ ట్రాఫిక్ చక్రబంధంలో ఇరుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ రద్దీ కారణంగా ట్రాఫిక్లో ప్రయాణించే ప్రతి ఒక్కరికి ఏటా సుమారు నూట ముప్పై గంటల సమయం వృధా అవుతుంది. అంటే అంత సమయం ట్రాఫిక్లోనే మగ్గిపోతున్నారని అర్థం. ఈ విషయాన్ని ఏటా ప్రపంచ మెట్రో నగరాల్లో ట్రాఫిక్ను సమీక్షించే నెదర్లాండ్స్ చెందిన లొకేషన్ టెక్నాలజీ సంస్థ Tom Tom traffic index twenty twenty five తేల్చింది. అలాగే దేశానికి సుమారు లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతని బోస్ట్ గ్రూప్ తన నివేదికలో పేర్కొంది. అంటే అంతలా భారతీయులు ట్రాఫిక్ సమస్య వల్ల నానా అవస్థలు పడుతున్నారు, ఆర్థికంగా నష్టపోతున్నారని అర్థం. ఈ క్రమంలోనే దేశంలో అత్యంత ట్రాఫిక్ రద్దీ ఉన్న నగరం ఏది, అందుగల కారణాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. టామ్ టామ్ ట్రాఫిక్ ఇండెక్స్ ప్రకారం గతేడాదికి సంబంధించిన సం గతేడాదికి సంబంధించి ప్రపంచంలోనే అత్యంత ట్రాఫిక్ రద్దీ ఉన్న నగరాల్లో Mexico City, next Bengaluru, Dublin, Lodz, Pune తొలి ఐదు స్థానాల్లో నిలిచాయి. మెక్సికో సిటీ మెక్సికోది మెక్సికో దేశం చెందింది. Bengaluru Bharat, Dublin Ireland, Lodz Poland, London England, Barcelona Spain, Athens Greece, Milan Italy, Rosario Argentina, Hiroshima Japan, San Francisco America వంటి ప్రధాన నగరాల్లో ప్ర ప్రమా ప్రయాణ సమయం భారీగా పెరుగుతుంది. అంటే దీని అర్థం అక్కడ ట్రాఫిక్ రద్దీ విపరీతంగా ఉందని అర్థం. అయితే ప్రపంచంలోనే అత్యంత రద్దీ ఉన్న రెండో స్థానంలో బెంగళూరు ఉంది. ప్రపంచంలోనే అత్యంత ట్రాఫిక్ ఉన్న రెండో నగరంగా బెంగళూరు నిలిచింది. బెంగళూరులో ఒక కిలోమీటర్ దూరం ప్రయాణించడానికి మూడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పడుతుంది. అంటే రెండు వేల ఇరవై మూడులో అత్యంత రద్దీగా ఉండే నగరాల్లో బెంగళూరు ఆరో ప్లేస్లో ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో మూడో ప్లేస్లో నిలిచింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి మాత్రం రెండో స్థానానికి చేరుకుంది. నగర విస్తీర్ణం పెరగడం, ప్రజలు ప్రయాణాలు పెరిగే కొద్దీ మున్సిపల్ కార్పొరేషన్లు, నగర రవాణా అధికారులు రోడ్ నెట్వర్క్లను నిర్వహించడం సవాల్గా మారుతుంది. ట్రాఫిక్ను సమర్థవంతంగా నిర్వహించడం గతంలో కంటే మరింత కష్టతరంగా మారింది. దీంతో బెంగళూరు ట్రాఫిక్ విపరీతంగా పెరుగుతుంది. ఆసియాలో ఆసియా ఖండంలో అత్యంత రద్దీ నగరంగా బెంగళూరే టాప్. బెంగళూరు మరోసారి ఆసియాలోని అత్యంత ట్రాఫిక్ రద్దీ ఉండి రద్దీ ఉండే నగరంగా రద్దీ ఉండే నగరంగా నిలిచింది. ఇక్కడ సగటు ప్రయాణ సమయం కిలోమీటర్కు మూడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు ఉంటుంది. అయితే సాధారణ ట్రాఫిక్ పరిస్థితుల్లో కిలోమీటర్ దూరం ప్రయాణించడానికి రెండు నిమిషాల నలభై నిమిష నలభై సెకండ్లు పడుతుంది. అలాగే బెంగళూరులో సగటు రద్దీ స్థాయి డెబ్బై నాలుగు శాతం నమోదైంది. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే ఇది ఒకటి పాయింట్ ఏడు శాతం పెరగడం గమనార్హం. బెంగళూరులో వాహనదారులు గతేడాది పదిహేను నిమిషాల్లో సగటున ఫోర్ పాయింట్ టూ కిలోమీటర్ దూరం ప్రయాణించగలిగారు. అంటే పది కిలోమీటర్ ప్రయాణ ప్రయాణానికి సగటున ముప్పై ఆరు నిమిషాల తొమ్మిది సెకండ్లు పడుతుందన్నమాట. అత్యంత రద్దీ వేళల్లో సగటు వేగం గంటకు పదమూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు పడిపోయింది. అలాగే ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల తొంభై రెండు నగరాల్లో నెదర్లాండ్స్కు నెదర్లాండ్స్ టెక్నాలజీ సంస్థ టామ్ టామ్ సర్వే చేసింది. భారత్లోని బెంగళూరు, పూణే, ముంబై, ఢిల్లీ, కోల్కతా, జైపూర్, చెన్నై, హైదరాబాద్, ఎర్నాకుళం, అహ్మదాబాద్ అహ్మదాబాద్తో పాటు సహా పది భారతీయ నగరాల్లో సర్వే చేపట్టింది. వీటిలో ఏడు దక్షిణాది భారతదేశంలోనే కావడం గమనార్హం. తత్ఫలితంగా దక్షిణాది రాష్ట్రాల్లోని నగరాల్లో ట్రాఫిక్ రద్దీ మరింత ఎక్కువగా ఉన్నట్లు అర్థమవుతుంది. ముంబై, ఢిల్లీ, కలకత్తా వంటి మెట్రోపాలిటన్ నగరాలను కూడా తీవ్రమైన ట్రాఫిక్ సమస్యలతో ఇబ్బంది పడుతున్నాయి. జైపూర్, చెన్నై, హైదరాబాద్ వంటి అభివృద్ధి చెందుతున్న నగరాల్లో కూడా ట్రాఫిక్ విపరీతంగా పెరుగుతుంది. ఎర్నాకుళం, అహ్మదాబాద్ వంటి చిన్న నగరాలు కూడా ట్రాఫిక్ చట్రంలో చిక్కుకున్నాయి. టామ్ టామ్ ట్రాఫిక్ ఇండెక్స్ ప్రకారం దేశంలోని ప్రధాన నగరాల్లోని రోడ్లపై ప్రయాణించే ప్రజలు ట్రాఫిక్ రద్దీ వలన సగటున ఏటా నూట ముప్పై గంటలు కోల్పోతున్నారు. బెంగళూరు రోడ్డుపై ప్రయాణించే వాళ్ళు ఏటా నూట అరవై ఎనిమిది గంటలు కోల్పోతున్నారు. పూణేలో నూట యాభై రెండు గంటలు, ముంబైలో నూట ఇరవై ఆరు గంటలు, ఢిల్లీలో నూట నాలుగు గంటలు, కెలక కోల్కతాలో ప్రయాణించేవారు నూట యాభై గంటలు తమ సంవత్సరం సమయంలో నూట యాభై గంటలు కోల్పోతున్నారు. ట్రాఫిక్ జామ్ గల కారణాలు: పట్టణాల్లో నివసించే వారి ఆదాయం పెరిగింది. దీంతో వారి జీవన ప్రమాణాలు మెరుగున పడ్డాయి మెరుగుపడ్డాయి. ఈ క్రమంలో ప్రజలు వాహనాలు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. దీంతో ట్రాఫిక్ రద్దీ పెరుగుతుంది. సరైన పార్కింగ్ సౌకర్యాలు లేకపోవడం వల్ల కూడా ట్రాఫిక్ సమస్య తీవ్రతరం అవుతుంది. ట్రాఫిక్ నియమాల పట్ల వాహనదారులకు అవగాహన లేకపోవడం కూడా ట్రాఫిక్ రద్దీకి ఒక కారణంగా చెప్పవచ్చని టామ్ టామ్ ఇండెక్స్ ఒక సూచనలో తెలిపింది. అయితే మనం ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి గల సూచనలు, పరిష్కారాలను కూడా మనం చూద్దాం. ప్రజలు ప్రభుత్వ బస్సులు, రైళ్లు, మెట్రోలో ప్రయాణిస్తే ట్రాఫిక్ రద్దీ తగ్గుతుంది. కార్లు, బైకులు రోడ్లపై తగ్గుతాయి. కార్ షేరింగ్ సిస్టమ్లు కూడా ట్రాఫిక్ రద్దీని తగ్గిస్తాయి. కొత్త రోడ్లు, వంతెనలు, ఫ్లైఓవర్లను నిర్మించడం కూడా ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి ఒక మంచి మార్గం. ఆధునిక ట్రాఫిక్ ట్రాఫిక్ సిగ్నలింగ్ వ్యవస్థ సిస్టమ్లు ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి పరిష్కారాలు. ప్రజలు ప్రభుత్వ బస్సులు, రైల్లో, మెట్రోలో ప్రయాణిస్తూ ట్రాఫిక్ రద్దీ తగ్గుతుంది. కార్ షేరింగ్ సిస్టమ్స్ కూడా ట్రాఫిక్ రద్దీని తగ్గిస్తాయి. కొత్త రోడ్లు, వంతెనలు, ఫ్లైఓవర్లు నిర్మించడం కూడా ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి ఒక మంచి మార్గం. ఆధునిక ట్రాఫిక్ సిగ్నలింగ్ సిస్టమ్లు కూడా సిస్టమ్లు, బైపాస్లు, రింగ్ రోడ్లు కూడా ట్రాఫ్ ట్రాఫిక్ తగ్గిస్తాయి. అంతేకాకుండా ఇంట్రా సిటీ ఇంట్రాసిటీ నియంత్రించడంలో ప్రభావితంగా పనిచేస్తాయి.